అస్తు సుప్రతిష్ఠితమస్తు. వనమాలీరూపాంగే శంకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు. రక్షాసూత్రదేవతాభ్యో నమః. రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు. సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలప్రసాద సిద్ధిరస్తు. ఓం నమోస్తు సర్పేభ్యో ఏకేకప్రదేమనో కేంద్రక్షే నిర్వేభ్యः సర్పేభ్యో నమః. రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు. సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలప్రసాద సిద్ధిరస్తు. రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం నమోస్తు సర్పేభ్యో జయకేతప్రదవేమనో ఏంద్రక్షే జగదేభ్యः సర్పేభ్యో నమః. ఓం రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోऽస్తు. సుప్రవస్తు నమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. దేవీ దేవతాభ్యో నమః. రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోऽస్తు. సుప్రదస్తు నమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలప్రసాద సిద్ధిరస్తు. రక్షాబంధన రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు. సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. రక్షాబంధనానంతరే నీరాజనం ఆచరిష్యే. నమో నమః. హర పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర కైలాసపతి మహారాజకే. రక్షాబంధనకాల సమయే నీరాజనం దర్శయామి. రక్షాబంధనానంతరే పరమేశ్వర నిత్యకర్మానుష్ఠాన యోగ్యతా ప్రసిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం బ్రహ్మా దేవానాం పృథివీ కవీనాం పశుర్విప్రాణాం మహిషో మృగాణాం సేనో రుద్రానాగస్తు సర్వణా నాగం సోమ పవిత్రమత్యేతరే భన్న అస్మిన్ సూత్రే బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. నూతన యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. తం హృదయరత్నాత్మనే నమః. ధారణం కరిష్యే.
పెళ్ళిళ్ళు అయిపోయింది.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రథమం చ గర్భం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఇద్దరు కొడుకులు.
నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. యజ్ఞోపవీత దేవతాభ్యో నమో నమః. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. యజ్ఞోపవీతానంతరే కన్యాదాన మహోత్సవాఖ్యం కర్మ కరిష్యే. యజ్ఞోపవీత దేవతాయై నమో నమః. కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షాయ నమః. నారాయణాయ నమః. జనార్దనాయ నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అస్మిన్ కళ్యాణ మహోత్సవాంగతికే నూతన యజ్ఞోపవీత ధారణానంతరే కన్యావరణాఖ్యం కర్మ కరిష్యే. ఇప్పుడు కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి అమ్మవార్లిద్దరిని కూడా కన్యాదానం ఇవ్వడము అనేటువంటి జరుగుతుంది. మనం సాధారణంగా మనం మన పిల్లలకు చేసే వివాహాల్లో చూస్తూ ఉంటారు. కన్యాదానం చేసేటప్పుడు అంటే ఇప్పుడు చాలా మందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే దృష్టి అంతా వచ్చే బంధువుల మీద, ఫోటోలు తీసే దాని మీద ఎక్కువ దృష్టి ఉంటుంది. కాబట్టి స్వామి ఏం చెప్తూ ఉన్నాడు, స్వామి ఏం చేస్తూ ఉన్నాడు అనేది పీటల మీద ఎవరికి శ్రద్ధగా వినుండకపోవచ్చు. కాబట్టి కనీసం ఇప్పుడైనా వినండి. కన్యాదానం చేసేటప్పుడు అమ్మాయి తరపున వాళ్ళు, అబ్బాయి తరపున వాళ్ళు, వాళ్ళ తాత ముత్తాతలు, తండ్రి తాత ముత్తాత మూడు తరాల వాళ్ళ గోత్రాలు పేర్లు అన్నీ కూడా చెప్పి ఆ పీటల మీద ఆ అమ్మాయిని కన్యాదానము అనేటువంటి చేస్తారు. ఆ కన్యాదానము అనేటువంటి చేసే ఫలితము ఎంత ఫలితం వస్తుందయ్యా అనంటే, ఒక్కసారి కన్యాదానం చేస్తే 1000 గోవులు ఇచ్చినంత పుణ్యం వస్తుందంట. 1000 గోవులు గోదానం చేసినంత పుణ్యము ఒక కన్యాదానం చేస్తే వస్తుంది. అందుకే పెద్దవాళ్ళు అనేవాళ్ళు, ఇంట్లో ఎంతమంది కొడుకులు ఉన్నా కూడా ఒక కూతురు ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో లక్ష్మీదేవి లేకుంటే కన్యాదాన ఫలితము అనేటువంటిది రాదు.
కాబట్టి ఆ స్వామివారికి అమ్మవార్లిద్దరిని కూడా ఇప్పుడు కన్యాదానం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అమ్మవార్లిద్దరు వాళ్ళ పేర్లేమి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది ఆ సమయం. అదే మాఘ బహుళ చతుర్దశి, మాఘమాసంలో అమావాస్యకు ముందు వచ్చే రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజు ఈశ్వరుడి దగ్గరికి ఈ బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్తే అప్పుడు ఈశ్వరుడు ఒక పెద్ద జ్యోతి స్తంభం లాగా, అగ్ని స్తంభం లాగా స్వరూపాన్ని ఎత్తుతాడు. ఎత్తి నేను పైన ఎంతవరకు ఉన్నాను, కింద ఎంతవరకు ఉన్నాను, ఎవరైతే కనుక్కొని రాగలుగుతారో వాళ్ళు గెలిచినట్టు, వాళ్ళు నాకంటే గొప్పవాళ్ళు అని చెప్పి ఒప్పుకుంటాను అని చెప్పి పరమేశ్వరుడు బ్రహ్మకు విష్ణువుకు ఇద్దరికి కూడా చెప్తాడు. అప్పుడు బ్రహ్మ ఏం చేస్తాడు, నేను పై వైపుకు వెళ్తాను అంతరిక్షంలోకి అని చెప్పేసి తనకున్న వాహనం హంసవాహనం ఏదైతే ఉంటుందో ఆ హంసవాహనానికి బ్రహ్మదేవుడు పైకి ఎగిరి వెళ్తాడు. విష్ణువు వరాహ రూపంలో ఒక ముందు వైపు ఒక ముళ్ళు ఉండేటట్టు వరాహ రూపంలో ఉండి భూమిని తవ్వుకుంటూ లోపలికి వెళ్తాడు, కింద ఎంతవరకు ఉన్నాడు అని చెప్పేసి వెళ్తాడు వెళ్తాడు. విష్ణువు చాలా దూరం పాతాళ లోకం వరకు వెళ్ళి పాతాళ లోకం కూడా దాటి వెళ్ళిపోతాడు. ఎంత దూరం వెళ్ళినా కూడా ఆ విష్ణువు కనుక్కోలేకపోతాడు పరమేశ్వరుడు ఎంతవరకు ఉన్నాడు అని. సరే, విష్ణువు పైకి వచ్చి ఒప్పుకుంటాడు, లేదు నేను గొప్పవాడిని కాదు స్వామి, మీరే గొప్పవాళ్ళు అని. బ్రహ్మ పైకి వెళ్తూ ఉంటారు. పైకి వెళ్తూ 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 ఉంటే ఒక మారేడు, ఒక సంపంగి పుష్పం వచ్చి మొగలి రేకు వచ్చి పైనుంచి మొగలి పూలు కింద పడుతూ ఉంటాయి. మొగలి పూలు కింద పడుతూ ఉంటే బ్రహ్మ ఆ మొగలి పూలను ఆపి అడుగుతాడు, మీరు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారు? పైనుంచి వస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మొదలు అనేటువంటిది మీరు చూసుంటారు, కాబట్టి ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారో చెప్పండి అని చెప్పి చెప్తాడు. అప్పుడు మొగలి పూలు ఏమంటాయంటే, మేము ఎక్కడి నుంచి వస్తా ఉన్నామో మొదలు మాకు కూడా తెలియదు, ఎవరో మధ్యలో విసిరితే అక్కడి నుంచి మేము కింద పడుతూ ఉన్నాము అని చెప్పి చెప్తాడు. అదేవిధంగా ఒక ఆవు వస్తుంటుంది.
ఏం మళ్ళా ముందుకు పోతున్నావా?
ఆవును అడుగుతాడు ఎవరు? బ్రహ్మదేవుడు. మీరు ఎక్కడి నుంచి వస్తా ఉన్నారు అంటే, మేము కూడా మొదలు చూడలేదు, మేము కూడా మాకు కూడా మొదలు కూడా తెలియదు అని చెప్పి చెప్తారు.
ఈడ కూర్చుంటారంగా.
అప్పుడు ఈ బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఈ మొగలి పూలకు అదేవిధంగా ఆవుకు అబద్ధం చెప్పమని చెప్పి చెప్తాడు కిందికి వచ్చి. ఏమని?